Okay sir.
ప్రాంతంలో ఈ చనిపోయినటువంటి చిట్టిబోయిన మహేంద్ర అలియాస్ పండు అతను ఇంటికాడంటే అతను సూరికత్తితో తన మీద దాడి చేసి చెస్ట్ పైన పొట్ట పైన అతి దారుణంగా పొడుస్తాడు. పొడిచిన వెంటనే అతను కింద పడిపోవడం, దాన్ని చూసినటువంటి ప్రత్యక్ష సాక్షి అయిన మృతుని యొక్క తండ్రి చిట్టిబోయిన మహేంద్ర యొక్క తండ్రి సుధీర్ అనేటువంటి రమేష్ అనే అతను హుటాహుటిన వన్ నాట్ ఎయిట్ ద్వారా హాస్పిటల్కి తరలిస్తాడు. హాస్పిటల్ మార్గమధ్యంలో చనిపోయినట్లు బ్రాడ్ డెడ్ కింద డాక్టర్ గారు డిక్లేర్ చేసి ఇది తీవ్రమైనటువంటి హత్య కేసు కింద ఇందుకూరుపేట సర్కిల్ సబ్ ఇన్స్పెక్టర్ నరేంద్ర నరేష్ ఈ కేసును నమోదు చేసుకుని వెంకటాచలం సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి జగ జగన్మోహన్ గారు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా దర్యాప్తు చేపట్టి అతి తొందరలో ముద్దాయి ఈ హత్య కారకుడైనటువంటి చేవూరు సుధీరు తండ్రి సీనటువంటి అతన్ని ఈరోజు అదుపులోకి తీసుకుని నిన్న సాయంకాలం ఏడు ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో అదుపులోకి తీసుకుని ఈరోజు ఎక్కడ పల్లిపాడు గ్రామంలో లేబూరు క్రాస్ వద్ద అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ న్యాయస్థానం ముందు హాజరుపరుస్తున్నారు. మేము ప్రజలందరినీ విజ్ఞప్తి బలివ్వడం అనేది చాలా దారుణమైనటువంటి విషయంగా పరిగణించి అతను చేసినటువంటి తప్పు ఏది ఒక ఆమె మీద అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి విషయము ఈ హత్య చేసేందుకు పాల్గొన్నటువంటి చేవూరు సుధీర్ పోలీసు వారికి డయల్ హండ్రెడ్ ద్వారా కానీ ఇతర మార్గాలు ఎన్నో ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా మాకు తెలియజేసింటే స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ మేము కానీ మా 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 దృష్టికి తీసుకొచ్చింటే అతని మీద చర్య తీసుకునే వాళ్ళు. చట్టాన్ని తన చేతిలో తీసుకుని అతనితోటి చిన్న గొడవను పెద్ద గొడవ కింద చేసుకొని అతను దారుణంగా పొడిచి హత్య చేయడం అయితే తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు చేపట్టడానికి కూడా పోలీస్ శాఖ ముందుంటుంది. దయచేసి యువత క్షణికావేశాలు ఇలాంటి కేసుల్లో ఇరుక్కోవద్దని చెప్పి మరోసారి సందేశిస్తున్నాం. ఇతని యొక్క లైఫ్ను కూడా చూసుకోవాలి. చిట్టిపోయిన మహేంద్రను చంపినాడు, చంపే అతనికి వచ్చేటువంటి సుధీర్కి వచ్చేటువంటి వాళ్ళ ఇద్దరి మధ్య ఎలాంటి ఘర్షణ లేవు, ప్రీవియస్ ఘర్షణ లేవు, ఎనిమిటీ లేదు, వారిద్దరి మధ్య ఆస్తి తగాదులు లేవు, బంధుత్వం లేదు, ఏమి లేదు. చిన్న విషయంలో పడినటువంటి గొడవ ఇంత హత్యకు దారి తీసు దారి తీయడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా యువత సమానం పాటించాల్సిందిగా, నేరాలకి పాల్పడొద్దని చెప్పి మరోసారి హెచ్చరిస్తున్నాం. నేను పాల్పడితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి, వారి మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి మరోసారి హెచ్చరిస్తున్నాం. Thank you.
Sign boards sign board
ముద్దాయి చేవూరు సుధీరు, తండ్రి సీనయ్య, ఇతనికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఒకసారి అబ్బాయి రాని ఒకసారి ఫోటో తీసుకుని పంపించాను.
photo తీసుకుని వీడియో తీస్తున్నాను.
రండి.
తీస్తావా?
ఇటీవల ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టినటువంటి మన విజయారావు ఐపీఎస్ గారి సార్ యొక్క ఉద్దేశాల మేరకు నెల్లూరు రూరల్ సబ్ డివిజన్లో స్ట్రెచ్ ఎక్కువ ఉంది మనకు. Highway, national highway Kavali border నుండి ఇటు గూడూరు బార్డర్ వరకు ఈ బ్లాక్ స్పాట్స్ని గుర్తించి బ్లాక్ స్పాట్స్లో ఆ స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఇక్కడ జగన్మోహన్ గారు, అక్కడ కోవిడ్కి సంబంధించి రామకృష్ణ గారు, తర్వాత దగదర్తికి సంబంధించి కోటే కోటేశ్వరరావు వారి యొక్క సబ్ ఇన్స్పెక్టర్లు అవిరళ కృషి చేసి బ్లాక్ స్పాట్స్ అన్నింటినీ గుర్తించి వాటిలో సైన్ బోర్డ్స్ పెడుతున్నాం. ఆ సైన్స్ బోర్డ్స్ దగ్గర వచ్చేటువంటి వాహనదారులు ఎవరైనా కానీ బ్లాక్ స్పాట్ అని పెట్టినటువంటి సైన్ బోర్డ్స్ చూసి అక్కడ వాహనాలు వేగం తగ్గించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ డెత్స్ తగ్గిపోతాయి, యాక్సిడెంట్ తగ్గితే వాటిని అందరినీ వాహనదారులంతా గమనిస్తారని చెప్పి మరోసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత థర్డ్ వేవ్ విషయానికి వస్తే కరోనా థర్డ్ వేవ్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పి రోజు రోజు పెరుగుతున్నాయి. వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఎక్కడ గుంపులు గుంపులు ఉండడానికి వీల్లేదు. మార్నింగ్ టెన్ టు సిక్స్ అనేది ఈ కర్ఫ్యూ కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఎట్టి పర్సెంట్ యువత అనవసరంగా యువత కానీ ఎవరు కానీ మాస్క్ లేకుండా మాస్క్ ధరించకుండా బయటకు రావద్దు, గుంపులు గుంపులుగా ఉండొద్దు. శానిటైజర్, మాస్కులు, తర్వాత సోషల్ డిస్టెన్స్, ఈ మూడింటిని మనం అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇంకా కొద్ది రోజులు పాటించాల్సిందిగా జాగ్రత్తలు అన్ని అన్ని జాగ్రత్తలు తీసుకుంటే కరోనా నుండి మనం బయటపడతామని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తాం. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత మన గౌరవ డీజీపీ దామోదర్ గౌతమ్ సవాంగ్ ఐపీఎస్ గారు, మన range D I G doctor C M Trivikram Varma గారు, మన గౌరవ ఎస్పీ విజయ విజయరావు ఐపీఎస్ గారు స్థానం మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మహిళపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు అయితేనే, మహిళ ఒంటరిగా వెళ్తే ఆమెకు ఎలాంటి రక్షణ దొరకపోవచ్చు, అందుబాటులో అని చెప్పి ఒక మంచి యాప్ను ఒకటి హై టెక్నాలజీని ఉపయోగించి దిశ యాప్ అనేది ఒకటి ఉంది. ఆ దిశ యాప్ను ఎంతమంది మహిళలు డౌన్లోడ్ చేసుకుంటే అంత ఉపయోగకరం ఉంటుంటే, ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే, ఒకసారి దిశ యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎస్ఓఎస్ అని చెప్పి ఒకటి ఒక మార్క్, ఒక సింబల్ వస్తుంది. ఒక మహిళ ఒంటరిగా అడవి ప్రాంతంలో కానీ, ఒక ఆటోలో కానీ, లేదా ఒంటరిగా నడుచుకుంటూ పోయేటప్పుడు ఎవరన్నా ఆకతాయిలు అడ్డగించినా, ఎవరన్నా అమ్మాయిని ఏదైనా అఘాయిత్యానికి పాల్పడని చెప్పి ప్రయత్నం చేసినా ఆ ఎస్ఓఎస్ బటన్ నొక్కిన వెంటనే స్థానిక కంట్రోల్ రూమ్, ఆ జిల్లా కంట్రోల్ రూమ్కు, స్టేట్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళినప్పుడు అమ్మాయి ఏం చెప్పాల్సిన పని లేదు, ఊరికే ఎస్ఓఎస్ బటన్ నొక్కితే సైలెంట్ ఉంటే కనుక ఆ వ్యక్తి ఎవరైతే నేరం చేయాలనుకుంటున్నాడో అత ఆ వ్యక్తికి ఈ అమ్మాయి ఏం చేస్తుందో తెలియదు, నేరస్తుడికి తెలియదు. కానీ ఈమె ఇచ్చినటువంటి సమాచారం పోలీసు వాళ్ళకి తెలుస్తుంది. పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్గా ఇప్పుడు సపోజ్ వెంకటాచలం అడవి ప్రాంతంలో వెళ్తుంటుంది ఒక అమ్మాయి, ఎస్ఓఎస్ బటన్ నొక్కితేనే ఇమీడియట్గా మనకు కంట్రోల్ రూమ్కి వస్తుంది. కంట్రోల్ రూమ్ వాళ్ళు స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ ఇక్కడ కరీములు ఉన్నారు, కరీముల గారిని, స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని, డిఎస్పీ అలర్ట్ చేస్తారు. ఆ అమ్మాయి దాంట్లో ఉండేటువంటి ఫెసిలిటీ ఏమంటే జీపీఎస్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కూడా మనకు వస్తుంది. ఆ అమ్మాయి ఉన్నటువంటి ఏరియా, ప్లేస్, టైం, ఆ టైం లేక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మన వాళ్ళు చేరుకోగలిగితే ఆ అమ్మాయిపై అఘాయిత్యం చేసినటువంటి అటువంటి వ్యక్తి మనం మనం అదుపులోకి తీసుకుంటాం. ఆ అమ్మాయిని రక్షించేటువంటి అవకాశం పోలీస్ శాఖకు ఉంటుంది. కాబట్టి దయచేసి మహిళా సోదర సోదరి సోదరి అందరూ ఈ దిశ యాప్ని ఎక్కువ శాతం డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరుల ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.